హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈ అక్షరంతో మగపిల్లల పేర్లు ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇంద్ర, ఇంద్రదత్, ఇందువదన్, ఇంద్రనీల్, ఇంద్రజిత్, ఇతిహాస్, ఇందిరేష్, ఇందుభూషణ్, ఇందులాల్, ఇందుధర్, ఇంద్రకుమార్, ఇంద్రవర్ధన్, ఇందీవర్, ఇందిరూప్, ఇంద్రసేన్, ఇంద్రశేఖర్, ఇరానీ, ఇష్వంత్, ఇస్మాయిల్, ఇంద్రుడు, ఇంద్రబాబు, ఇందిరాచందన్, ఇంద్రేశ్వర్, ఇమ్రాన్, ఇష్టదేవ్, ఇహిత్, ఇంద్రలోహిత్, ఇస్మాన్, ఇంద్రాజు, ఇందువదన్, ఇందిరా ప్రియదర్శన్. ఈతో మగపిల్లల పేర్లు: ఈశ్వర్, ఈశ్వర్ ప్రసాద్, ఈశ్వర్ కుమార్, ఈశానంద్, ఈశ్వరయ్య, ఈక్షిన్, ఈక్షిత్, ఈక్షిక్, ఈమాన్, ఈశ్వర్కాంత్, ఈశ్వరచరణ్, ఈశ్వరవదన్, ఈశ్వరేంద్ర, ఈశ్వర ప్రతాప్, ఈశా కిరణ్, ఈశా కుమార్.